ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి నలభై ఏడవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఓడిపోవడం అంటే అర్థం ఏమిటి? ఒక విషయంలో పోరాటం చేసినప్పుడు ఓడిపోతే మళ్ళీ ప్రయత్నమంటూ చేయకపోవడమే నిజమైన ఓటమి. తిరిగి ప్రయత్నం చేసే స్థితిలో ఉన్నామంటే ఓడిన ప్రతిసారీ మీరు గెలిచినట్టే లెక్క. కౌరవులు చేసే మోసాలు బయట పెట్టడం కోసం పాండవులైన మీరు ఏర్పాటు చేసిన సభ జరగలేదు కాబట్టి కౌరవులపై మేము గెలవలేము అని ఆలోచిస్తున్నారా? లేదు బాబా, తిరిగి మా ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టాం. ఈసారి అందరం కలిసి బాధ్యత తీసుకుని సర్వశక్తివంతుడైన శివపరమాత్మను తోడు పెట్టుకుని కౌరవులపై విజయం సాధిస్తాం అని ఆలోచిస్తున్నారా అని అడుగుతున్నారు బాబా. థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టడానికి చాలాసార్లు విఫలమయ్యాడు. చివరికి బల్బు కనిపెట్టి ప్రపంచానికి వెలుగునిచ్చాడు. ఇంత గొప్ప విజయం చాలాసార్లు ప్రయత్నిస్తే కానీ రాలేదు. బాబా అంటున్నారు, మీరు చేసిన ఒక్క ప్రయత్నానికే నిరుత్సాహపడితే ఎలా? సర్వశక్తివంతుడైన నేను మీకు తోడున్నాను. మీ గెలుపు రాసిపెట్టి ఉంది. కావలసిందల్లా మీ ప్రయత్నమే. అర్థమవుతుందా అంటున్నారు బాబా. వంద మంది కౌరవులు ఐదుగురు పాండవులను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయినా కానీ ధర్మం కోసం వాళ్ళు స్థిరంగా నిలబడ్డారు, గెలిచారు. భగవంతుడు ఎప్పుడూ ధర్మం వైపే ఉంటారు. సమయం సత్యయుగం వైపు వెళుతుంది. విజయం పాండవులదే, గమనించండి. హిరణ్యకశిపుని సమయం అయిపోయింది, ప్రహ్లాదుని సమయం నడుస్తుంది, పరిశీలించండి అని చెప్తున్నారు బాబా. అధర్మం కుప్పకూలిపోతుంది. కౌరవులు తమ రాజ్యం కూలిపోతుందని భయపడుతున్నారు. ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నారు. ఎరవేసి యజ్ఞద్రోహులను తయారు చేస్తున్నారు. మీ యొక్క పరిశీలనా శక్తి వాడి యజ్ఞద్రోహులను కనిపెట్టి వారు చేస్తున్న అన్యాయాన్ని ఖండించాలి. ఒక వ్యక్తి యజ్ఞద్రోహం చేశాడు అని రుజువయ్యాక కూడా ఆ నేరస్తునికి సహయోగి అయిన వారిని పాండవులు అని పిలవాలా లేదా కౌరవులని పిలవాలా? సమాధాన స్వరూప భవ.
మీకు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి. అందులో ఒక అమ్మాయి ఇంట్లో ఒక దొంగతనం చేసింది. ముగ్గురు పిల్లలు గమనించి అమ్మ అక్క దొంగతనం చేసింది అని మీకు చెబితే అప్పుడు మీరు ఏం చేస్తారు? దొంగతనం చేయడం తప్పు అని చెప్పి మందలించి మీ బీరువా తాళాలు ఆ అమ్మాయికి తెలియకుండా దాచిపెట్టి ఎప్పుడూ ఇంటిని నమ్మరు. నా బిడ్డ కదా అని వదిలేస్తే అక్క దొంగతనం చేసినా కానీ అమ్మ ఏమీ అనలేదు అని చెప్పి ఆ ముగ్గురు కూడా దొంగతనం చేయడం ప్రారంభిస్తారు కదా. తప్పు చేసిన వారికి శిక్ష పడాలా వద్దా? మీరే చెప్పండి అంటున్నారు బాబా. పాండవులు అందరూ చేయవలసిన అతి ముఖ్యమైన కర్తవ్యం, మేమందరము సంఘటన యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటాము. రుద్రజ్ఞాన యజ్ఞం కోసం రహస్యంగా ఉండవలసిన ఏ విషయాన్ని అయినా కౌరవులకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పము బాబా అని తక్షణమే ప్రతిజ్ఞ చేయండి. బాబా, మా నిజాయితీ మీ ముందు నిరూపించుకుంటాం. యజ్ఞద్రోహులను దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా అడ్డుకుంటాం అని హామీ ఇవ్వండి అని అడుగుతున్నారు బాబా. మీ పరిశీలనా శక్తి వాడి యజ్ఞద్రోహులను కనిపెట్టి వారి ప్రయత్నాలను విఫలం చేసి ముందుకు పోతే విజయం తప్పకుండా వస్తుంది. యజ్ఞద్రోహం చేయడం అంటే తమకు తాము ద్రోహం చేసుకోవడమే. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సత్యమైన సహయోగి భవ. ఓం నమః శివాయ.